మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
భారముచే
భారముచే
అలసి సొలసి ఉన్న
అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతిని నొసగెదను.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి నొసగెదను.
Praise the Lord, praise the Lord. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతిని ఇస్తాను. ప్రియా దేవుని బిడ్డలారా, విశ్వాస విశ్వాసులారా, పునీత చిన్న తెరెసమ్మ గారి భక్తులారా, నేడు ప్రపంచం, నేటి ప్రపంచములో మనం చూసినట్లయితే బరువు, వేదన, కష్టాలు, సమస్యలు, ఆవేదనతో మానవుని యొక్క జీవితం నడుస్తూ ఉంది. ఏ కుటుంబంలో చూసినా బాధ, ఏ వ్యక్తిలో చూసినా నిరాశ, ఏ సంఘములో చూసినా ఐక్యత లేకపోవడం, నిరుత్సాహములో ఉండడం, సఖ్యతగా జీవించకపోవడం, ఎక్కడ చూసినా అసమానతలే, ఎక్కడ చూసినా ఎత్తు పల్లాలే. ఏ విధముగా మనము ఏ రీతిలో కొలిచినా వ్యస్త అస్తవ్యస్తమంగా ఉంది. ప్రియా దేవుని బిడలారా, నేటి సమాజం, సమాజములో సఖ్యత లేదు, కుటుంబాలలో ఐక్యత లేదు, వ్యక్తిగత జీవితాలలో శాంతి సమాధానము లేదు నేటి ప్రపంచ జీవిత విధానం. కనుక మనకు శాంతి దొరకాలంటే, మనకు సమాధానము రావాలంటే, నీవు నేను మనమందరం కూడా ఐక్యతలో జీవించాలంటే మన రక్షకుడైనటువంటి క్రీస్తు దగ్గరికి రావాలి. ఈనాడు ప్రభు పలుకుతూ ఉన్నాడు, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, మీ కుటుంబ బరువులతో, ఆర్థిక బరువులతో, కుటుంబ సమస్యలతో, బిడ్డల యొక్క సమస్యలతో, సంఘ సమస్యలతో, లేక వ్యక్తిగతమైనటువంటి సమస్యలతో, ఇబ్బందులతో ఉన్నవారులారా, నా చెంతకు రండి, మీకు సమాధానం ఇస్తాను, మీకు విశ్రాంతిని ఇస్తాను. మీ యొక్క ఇరుకు ఇబ్బందులకు, పరిస్థితులకు, మీకు చేతగాని పనులకు, అసాధ్యమైన వాటిని సుసాధ్యము చేసి మీకు శాంతిని వసుగుతాను. నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనందరినీ కూడా పిలుస్తూ ఉన్నాడు. కనుక మన భారాలను తొలగించమని, మన బరువులను తీసివేయమని, మన అనారోగ్యాలను స్వస్థపరచమని, మన బిడ్డలను సత్ప్రవర్తనలో నడిపించమని, మన పెద్దలను కుటుంబాలను ఐక్యతలో, పరస్పర ప్రేమ బంధములో, పరస్పర ఐక్యతలో జీవించే భాగ్యమును దయచేయమని ఈ పాట ద్వారా భగవంతుని మనము ప్రార్థన చేసుకుంటూ ఆరాధించుదాం. ఈ పాట భారము చే అలసి ఉన్న సమస్త జనులారా ఏ విధంగా అన్నాడో ఆ పాట ద్వారా మనలో ఉన్నటువంటి శారీరక, మానసిక, మరి భౌతిక, సాంకేతిక అనేకమైనటువంటి రుగ్మతలతో, అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నాం. కనుక ఈ పాట పాడుకుంటూ దేవుడు మన భారాన్ని శిరస్సు నుండి అరికాళ్ళ వరకు ఏదైతే మన బాధపడుతుందో అదంతా కూడా తొలగించమని భక్తి విశ్వాసంతో ప్రార్థన పాడుకుందాం.
భారము చేత అలసి
అలసిస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, విశ్రాంతి ఇస్తాను.
నా యొద్దకు నా
నా యొద్దకు రండి, విశ్రాంతి ఇస్తాను. భారము చేత అలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, విశ్రాంతినిస్తాను.
నా నా
యొద్దకు రండి, విశ్రాంతినిస్తాను.
యేసు పిలుచుచున్నాడు, మన క్రీస్తు పిలుచుచున్నాడు.
యేసు పిలచుచున్నాడు, మన క్రీస్తు పిలచుచున్నాడు.
రండి యేసుని నమ్ముకొనండి, రక్షణ ఇస్తాడు.
రండి యేసుని నమ్ముకొనండి, రక్షణ ఇస్తాడు. భారము చేత అలసి ఉన్న సమస్త జనులారా,
నా
నా యొద్దకు రండి, విశ్రాంతినిస్తాను.
నా
నా యొద్దకు రండి, విశ్రాంతినిస్తాను.
Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువును ఆశ్రయించిన వాడు ఏ కొరతకు భయపడడు, ఏ సమస్య వానిని పీడించదు. ప్రభువు చెంత వచ్చినవాడు, ప్రభు సన్నిధిలో జీవించువాడు, ప్రభు మార్గములో నడుచువాడు, ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించే కుటుంబం, బిడ్డలు, తల్లిదండ్రులు ఏ వ్యధలకు, సమస్యలకు, ఇబ్బందులకు, ఇక్కట్లకు వెరవనక్కరలేదు. ఎందుకనగా ప్రతి సమస్యను పరిష్కరించే ప్రభువు వారితో ఉంటాడు. మరి ఈరోజు మన యొక్క గ్రామం కలుగట్ల గ్రామం మన దేవాలయ పండుగను కొనియాడుతూ ఉంది. పునీత చిన్న తెరెసమ్మ గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. ఎవరు ఈ చిన్న తెరెసమ్మ అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసములో జీవించి ప్రభు ఆజ్ఞానుసారంగా నడుచుకొని సోదర ప్రేమ, దైవ ప్రేమ అనే యొక్క పునాదులపైన తన జీవితాన్ని నిర్మించుకొని నమ్మక పాత్రురాలుగా జీవించినటువంటి వ్యక్తి పునీత చిన్న తెరేసమ్మ. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఆమె పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం ఫ్రాన్స్ దేశములో లిసిక్స్ అనే ప్రాంతములో ఆమె జన్మించింది. చిన్నతనము నుండి దేవుని ఎడల భయభక్తి కలిగి జీవించింది, తల్లిదండ్రులను గౌరవించింది. ఆధ్యాత్మిక చింతనలో, ఆధ్యాత్మికమైన ఆలోచనలో ఎక్కువ మక్కువ చూపించి ఇష్టాన్ని ఏర్పరచుకొని దేవుని యందు నమ్మకం పెంచుకొని చిన్నతనము నుండే అంచెలంచెలుగా అడుగడుగున ఆమె ఎదిగిన రీతిని ఈరోజు మనకు తెలుసుకుంటున్నాం. దేవుని బిడ్డగా, పునీతురాలుగా, అనేకమైనటువంటి మందికి ప్రభు ఆశీస్సులు అందించే బిడ్డగా పునీత చిన్న తెరెసమ్మ గారు ఈనాడు మనందరికీ ఆదర్శమూర్తిగా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, యుక్త వయస్సులోనే కన్యకగా ఉన్నప్పుడే దేవుని పిలుపును ఈమె అందుకుంది. ప్రభునిలో జీవించాలని, తన జీవితాన్ని ప్రభువుకు త్యాగం చేయాలని, పరుల సేవలో, ప్రభువు సేవలో, మానవ సేవలో జీవించాలని పునీత చిన్న తెరెసమ్మ గారి యొక్క మదిలో, మనసులో, హృదయములో ఆ ప్రేరణ కలిగింది. దానికి అనుగుణంగా పునీత చిన్న తెరెసమ్మ గారు కార్మెల్ సభలో చేరి ఒక సిస్టర్గా ఆమె అయ్యారు. సన్యాస జీవితాన్ని జీవిస్తూ ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె అంకుటిత భావముతో వినయము విధేయత కలిగినటువంటి జీవితముతో, తగ్గింపుతనముతో ఆ యొక్క సన్యాస మఠములో జీవించింది పునీత చిన్న తెరేసమ్మ గారు. ఈమె నుండి కొన్ని గొప్ప విలువలు మనం నేర్చుకోవాలి. కొన్ని గొప్ప ఆలోచనలు, లేకపోతే ఆమె చూపించినటువంటి ప్రేమ ఈరోజు మనం అందరం కూడా గ్రహించాలి. ప్రియ దేవుని బిడలారా, మొట్టమొదటిగా పునీత చిన్న తెరేసమ్మ గారు దేవుని ప్రేమ, సోదర ప్రేమ అనే రెండింటిని కూడా ఏకం చేసి తన జీవితంలో పాటించిన తల్లి పునీత చిన్న తెరేసమ్మ గారు. దేవుని పైన ఎంత నమ్మకం ఉందో, దేవుడంటే ఎంత భక్తి ఉందో, దేవుడంటే ఎంత ఆశ ఉందో, అదే విధముగా తోటి వారి పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల, తన మఠములో ఉన్నటువంటి ఇతరుల సిస్టర్ల పట్ల, కన్యాస్త్రీల పట్ల పునీత చిన్న తెరేసమ్మ గారు గౌరవము, ఆప్యాయత, మర్యాద, మంచితనము, ప్రేమించే గుణము కలిగి జీవించినటువంటి తల్లి పునీత చిన్న తెరేసమ్మ. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
కనుక ఈ మొదటి అంశము ద్వారా ప్రతి తల్లి తండ్రి, ప్రతి కుటుంబము కూడా ఆలోచించాలి. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుని విశ్వసిస్తున్నానని చెప్పుకుంటున్నాను. మరి అదే విధముగా దేవుని రూపములో, దేవుని ఆకారములో ఆయన శ్వాసలో ఇచ్చి సృష్టించిన బిడ్డలైనటువంటి ఇరుగు పొరుగు వారిని నేను ఎలా పలకరిస్తున్నా, నా తోటి వారితో ఎలా నడుస్తూ ఉన్నా, నా యొక్క తోబుట్టు వాళ్ళతో ఎలా జీవిస్తూ ఉన్నా, భార్యాభర్తలుగా ఎలా సఖ్యతగా ఉన్నా, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి, ఆలోచించాలి. ప్రియా దేవుని బిడలారా, పునీత చిన్న తెరేసమ్మ గారు మనందరికీ ఇచ్చే సందేశం, దేవుని మీద ప్రేమ ఉండాలి, అదే ప్రేమ సోదర పైన ప్రేమ చూపించాలి. అక్క చెల్లెల పైన, అన్న దమ్ముల పైన, భార్యాభర్తల పైన, బిడ్డల పైన, సంఘము పైన, ఇరుగు పొరుగు వారి పైన, మీ తోబుట్టువుల పైన సోదర ప్రేమ, ఆప్యాయత, మమత కలిగి జీవించాలని పునీత చిన్న తెరేసమ్మ గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. రెండవదిగా పునీత చిన్న తెరేసమ్మ గారు క్షమను అడిగే తల్లి, క్షమించమని అడిగే ఒక ఆదర్శమూర్తి చిన్న తెరేసమ్మ గారు. ఆమె చేసినటువంటి తప్పిదాలకే కాకుండా, ఆమె జీవితంలో జరిగినటువంటి పొరపాటులకే కాకుండా, ఇతరుల యొక్క పొరపాటుల కోసం లేదా ఏదో ఎవరైనా తప్పిదాలు చేస్తే వారి తరపున, ప్రియ దేవుని బిడ్డలారా, వారి తరపున దేవుని చెంత లేకపోతే వారి కోసం క్షమాపణ అడిగే తల్లి పునీత చిన్న తెరేసమ్మ గారు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Asking forgiveness from others for the other mistakes. ఇతరుల తప్పిదాల కోసము కూడా పునీత చిన్న తెరేసమ్మ గారు వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగేది, క్షమించుమని, మన్నించుమని. కనుక రెండవ లక్షణం లేదా రెండవ గుణం సందేశం ఏమిటంటే చిన్న తెరేసమ్మ గారు మనకిచ్చేది ప్రతి కుటుంబానికి, మీరు ఒకరినొకరు క్షమించబడండి, ఒకరినొకరు మన్నింపబడండి, ఒకరి కోసం ఒకరు క్షమాపణ అడగండి అని చిన్న తెరేసమ్మ గారు అడుగుతూ ఉంది. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
మరి మూడవదిగా, మూడవ అంశముగా చిన్న తెరేసమ్మ గారు నేర్పించే అంశం ఏమిటంటే, చిన్న చిన్న పనులలో సహనము, ఓపిక కలిగి జీవించమని చిన్న తెరేసమ్మ చెబుతూ ఉంది. చిన్న తెరేసమ్మ గారు ప్రియ దేవుని బిడ్డలారా, వంట చేసి పెట్టింది, ఇతరుల యొక్క బట్టలను ఉతికి పెట్టింది. ఎవరైనా ప్రార్థన చేసుకోలేకపోతే, లేకపోతే ఎవరైనా పనులు చేసుకోలేకపోతే వారి తరపున ఆమె పనులు చేసింది. ప్రియా చిన్న చిన్న పనులు చేసి ఇతరులకు సహాయం చేసింది.
Praise the Lord.
ఈరోజు కోడలుగా అత్తకు ఎంత సహాయపడుతున్నావు, భర్తగా భార్యకు ఎంత సహాయపడుతున్నావు, భర్తగా భార్యకు ఎంత సహాయపడుతున్నావు, తల్లిదండ్రులుగా బిడ్డలకు ఎంత సహాయపడుతున్నారు. చిన్న తెరేసమ్మ గారి జీవిత చదువుతున్నప్పుడు నాకు చాలా ప్రేరణ కలిగింది. ఆమె తన మఠములో ఉన్నవంటి ముసలి సిస్టర్ల కోసం, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నటువంటి ఆ సిస్టర్ల కోసం వారి బట్టలు ఉతికి పెట్టేది, వారికి వడ్డించేది, వారికి సహాయం చేసేది. అటువంటి సద్గుణాలు కలిగిన వంటి తల్లి పునీత చిన్న తెరేసమ్మ. చిన్న చిన్న విషయాలే, చిన్న చిన్న పనులే, కానీ సుమాతృకంగా నిలిచింది, ఆదర్శవంతంగా నిలిచింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె అంట అది ఒకరోజు ఒకరోజు పెరటిలో తోటలో పనిచేస్తూ ఉంటే ఆమెతో ఎవరో మాట్లాడుతూ ఉన్నారు, ఎవరో మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. చివరిలో ఆ అడుగుతున్నారు, నువ్వు ఎవరు, ఈ బాలుడు నీ పేరేమిటంటే అప్పుడు ఆయన చెప్తాడు, నేను బాలయేసును అని చెప్తారు. అప్పటి నుండి ఆమెకి బాలయేసు అంటే మక్కువ, బాలయేసు అంటే ఎంతో ప్రేమ. అప్పటి నుండి ఆయన కనపడకపోతే కన్నీరు కార్చేది, ఆయన మాట్లాడకపోతే బోరున ఏడ్చేది, ఆయన ఆమె చెంతకు రాకపోతే విలవిలలాడిపోయేది ఆ తల్లి పునీత చిన్న తెరేసమ్మ. కనుక ప్రియ తల్లిదండ్రులారా, విశ్వాసులారా, మీలో ఎంతమంది ఇలా దేవుని కోసం మీరు ఆరాటపడుతూ ఉన్నారు? దేవుడు మన కుటుంబాలలో ఉండాలి, మన జీవితంలో ఉండాలి, మన బిడ్డల యందు ఉండాలి, మన సంఘము యందు ఉండాలి, మన యందు ఉండాలి, అనునిత్యము దేవుడు మనతో ఉండాలని ఎంతమంది మీ ఆతృత పడుతూ ఉన్నాం? దానికోసం ఎంతమంది మీ దేవుని యందు విశ్వాసం కలిగి జీవిస్తూ ఉన్నాం? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మూడవదిగా పునీత చిన్న తెరేసమ్మ గారు చెప్పే మాట ఏమిటంటే, చిన్న చిన్న పనులను విశ్వాసముతో, వినయముతో, అంకుటిత భావముతో, సమర్పణ జీవితముతో చెయ్యండి అని చిన్న తెరేసమ్మ గారు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నారు. చివరిగా చివరిగా శ్రమలను, బాధలను, కష్టాలను దేవుని కోసం భరించిన తల్లి చిన్న తెరేసమ్మ. తన కష్టాలు అనుకొని ఆమె వేడవలేదు, ఎందుకు నాకు ఈ సమస్యలు వస్తాయని పారిపోలేదు. వాడన్నిని దేవుని సంకల్పంగా భావించింది. ఈరోజు మన కుటుంబాలలో ఏదైనా సమస్య వస్తే మనకు ముందుగా వచ్చే ఆలోచన దేవుని పైనే. దేవుణ్ణే తిడతాం, దేవుని దేవుడు లేడంటాం, లేకపోతే దేవుడు మాకు ఉన్నట్లయితే ఎందుకు సహాయం చేయలేదంటాం. మన పొరపాటును చూడక, మన అవిశ్వాసాన్ని చూడక, మన యొక్క పాత జీవితంలో మనం జీవిస్తూ మన యొక్క పనులను సరిచేసుకోక ఎవరిని అంటున్నామో? దేవుని అంటాం. దేవుడు విశ్వసనీయుడు, ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు, ఎల్లప్పుడూ కూడా విశ్వసనీయంగా ఉంటాడు తన బిడ్డల పట్ల. కానీ మనమే విఫలమవుతూ ఉన్నాం, మనమే తిరస్కరిస్తూ ఉన్నాం, మనమే దేవుణ్ణి వ్యతిరేకిస్తూ ఉన్నాం. దేవుడు కాదు ప్రియ దేవుని బిడ్డలారా. చిన్న తెరేసమ్మ గారు కూడా ఆమె జీవితంలో కష్టాలు వచ్చాయి. ఆమెకి ఏమి తెలియదని తన తోటి సిస్టర్లు ఎగతాళి చేశారు. ఆమె బట్టలు ఉతుకుతూ ఉంటే మన్ను పోశారు, ఆమె నడుస్తూ ఉంటే బురద జల్లారు. ఇవన్నీ కూడా ఆమె దేవుని యొక్క ప్రేమ కోసం స్వీకరించింది. దేవుని సువార్త కోసం ఆమె అవన్నీ కూడా తన వరకు తీసుకుంది. ఈరోజు మీలో ఎంతమంది అలా నా కోసం, నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసం అని భావనలో ఎంతమంది స్వీకరిస్తూ ఉన్నాం? Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఎవరైనా ఏమైనా అంటే ఈరోజు నువ్వు ఎలా స్పందిస్తున్నావు?
మంచి భావనగా స్పందిస్తున్నావా, లేకపోతే వ్యతిరేకంగా స్పందిస్తున్నావా? ఈరోజు ఎక్కడ చూసినా ఒక మాట అంటే పడేవాళ్ళు లేరు, ఒకటి చెప్పితే చేసేవాళ్ళు లేరు, ఒకటి అంటుంటే దాన్ని వినేవాళ్ళు లేరు. అందుకే సామరస్యం లేదు, అందుకే సౌఖ్యము లేదు, సమాధానము లేదు, ఒకరి ఎడల ఒకరు నమ్మకము లేదు. ఎందుకనగా ఒకరి మాట మనం వినడం లేదు, ఒకరి చెప్పిన పనులు మనం చేయడం లేదు, మనము ఏమిటో మనం గుర్తించడం లేదు. కానీ చిన్న తెరెసమ్మ గారు ఈరోజు మనం చెప్పేది ఏంటంటే, ఒకరు చెప్పేటి ఆలకించండి, ఒకరు చేసే పనులను మీరు గుర్తించండి, మీకు మంచివైతే దాన్ని కొనసాగించండి, లేకపోతే తెలుసుకోండి అని పునీత చిన్న తెరెసమ్మ గారు చెబుతూ ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉద్యానవనములో వికసించిన మందారమాల పునీత చిన్న తెరెసమ్మగా. చిన్న తెరెసమ్మ ఒక చిన్న పుష్పం, ఆ లిటిల్ ఫ్లవర్ అంటారు. గా ఏ విధంగానైతే గార్డెన్లోనూ లేకపోతే మొక్కలపైన పుష్పాలు వికసిస్తాయో అదే విధముగా తన జీవితము ద్వారా, తన ఆదర్శవంతమైనటువంటి జీవితము ద్వారా ఈ దైవరాజ్యములో దేవుని యొక్క స్త్రీ సభలో ఒక వికసించిన వంటి పుష్పమాల పుష్పం పునీత చిన్న తెరెసమ్మ గారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తల్లి నాలుగు విషయాలు మనం నేర్పించింది. ఏమిటవి ఏమిటవి గుర్తుందా? మొట్టమొదటిది ఏంటిది చెప్పుమా? ఏంటి? మీరందరూ కూడా ఈ పాటించాలి, ఈ నాలుగు పాటించాలి. చిన్నతనము నుండి విశ్వాసం, చిన్నతనము నుండి ఆ నమ్మకం, భయభక్తులు. ఆ తల్లి అవన్నీ కూడా నేర్చుకుంది, విశ్వాసముతో ఉంది. రెండవదిగా కష్టం అనుకోకుండా, భారం అనుకోకుండా ఇతరుల కోసం క్షమాపణ అడిగింది, క్షమించమని కోరుకుంది. మూడవదిగా కష్టాలన్నీ కూడా తన దైవ సేవ కోసమని అంకుటిత భావంతో తీసుకుంది. నాలుగవదిగా చిన్నారి బాలయేసు యెడల అంచెలంచెలమైన విశ్వాసం, వీడరాని విశ్వాసం, ఎల్లప్పుడూ కూడా దేవుని మీద ఆ జీవితము భారం వేసి నడిచింది ఆ తల్లి. కనుక ఇవన్నీ కూడా మనం గ్రహించుదాం. తెలియని వాళ్ళు నేర్చుకోండి. చిన్న తెరేసమ్మ అంటే అంత గొప్ప గొప్ప శ్రేష్టమైనటువంటి జీవిత విశేషం ఉంది. కనుక మీరు చాలా అదృష్టవంతులు. మన దేవాలయము, మన గ్రామము ఇలాంటి గొప్ప పునీతురాల చేత ఆదర్శంగా మనందరినీ దీవించమని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రతిరోజు మీరు మీ జపములో పునీత చిన్న తెరేసమ్మ గారా మా కొరకు వేడుకొనండి, పునీత చిన్న తెరేసమ్మ గారా మా బిడ్డల కోసం ప్రార్థించండి అని ప్రతినిత్యం మీరు అడిగి ఆ దేవాది దేవుని ఆశీస్సులు పొందండి. భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆయుర ఆరోగ్యములతో ఎల్లప్పుడూ దేవుడు దీవించి సదా కాచి కాపాడుగాక.
ఆమేన్.